ఉత్తరప్రదేశ్లో కీలక నియోజకవర్గాలైన రాయ్బరేలీ, అమేథీల్లో Congress విజయం సాధించింది. రాయ్బరేలీ నుంచి Congress అగ్రనేత rahul gandhi గెలుపొందగా, అమేథీ నియోజకవర్గం నుంచి Congress అభ్యర్థి కిషోరీలాల్ శర్మ విజయం సాధించారు. కాగా ఈసారి ఎన్నికల్లో కమలం పార్టీపై అన్నా చెల్లెళ్లు rahul gandhi, ప్రియాంక గాంధీ అసాధారణ పోరాటం చేశారు. Congress పార్టీకి జవసత్వాలు అందించారు. Congress ప్రచార బాధ్యతలను సోదరుడు రాహుల్ గాంధీతో పాటు ప్రియాంక కూడా భుజానెత్తుకున్నారు.
ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ, అమేథీ నియోజకవర్గాలను గెలుచుకుని ఇందిరాగాంధీ కుటుంబం పరువు నిలుపుకుంది. ఈ రెండు నియోజకవర్గాలు ఇందిరా కుటుంబానికి కంచుకోటల్లాంటివి. 2019 లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లోని మొత్తం 80 నియోజకవర్గాల్లో Congress ఒకే ఒక్క చోట గెలిచింది. అది రాయ్బరేలీ నియోజకవర్గం. రాయ్బరేలీ నియోజకవర్గం నుంచి sonia gandhi ఒక్కరే నిలిచారు. కాగా కిందటిసారి అమేథీ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన Congress అగ్రనేత rahul gandhi అనూహ్యంగా బీజేపీ టికెట్పై బరిలో నిలిచిన టీవీ నటి స్మృతి ఇరానీపై ఓడిపోయారు. పరాజయం సంకేతాలు అందటంతో rahul gandhi ముందుగానే జాగ్రత్త పడ్డారు. కేరళలోని వయనాడ్ నుంచి పోటీ చేసి లోక్సభలోకి ఎంటర్ అయ్యారు. అయితే ఈసారి వయనాడ్ నుంచి పోటీ చేసిన rahul gandhi చివరి క్షణంలో రాయ్బరేలీ నుంచి బరిలో దిగాలని నిర్ణయించుకున్నారు. రాయ్బరేలీ నియోజకవర్గానికి ఇందిరా కుటుంబంతో ఉన్న అనుబంధానికి దశాబ్దాల చరిత్ర ఉంది. 1952, 1957 ఎన్నికల్లో ఇందిరా భర్త ఫిరోజ్ గాంధీ రాయ్బరేలీ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. 1967లో ఇందిరాగాంధీ తొలిసారి రాయ్బరేలీ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. అప్పటి నుంచి రాయ్బరేలీతో ఇందిరా కుటుంబానికి అనుబంధం ప్రారంభమైంది. ఆ తర్వాత 1971 ఎన్నికల్లోనూ ఇందిరా గెలుపొందారు. అయితే ఎమర్జెన్సీ నేపథ్యంలో జరిగిన 1977 లోక్సభ ఎన్నికల్లో రాయ్బరేలీ నుంచి పోటీ చేసిన ఇందిరా పరాజయం పాలయ్యారు. అప్పట్లో జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన రాజ్ నారాయణ్ విజయం సాధించారు. అయితే తిరిగి 1980లో జరిగిన లోక్సభ మధ్యంతర ఎన్నికల్లో రాయ్బరేలీ నుంచి పోటీ చేసి ఇందిరా గెలుపొందారు. ఆ తర్వాత ఇందిరా కుటుంబ సభ్యులే ఇక్కడి నుంచి గెలుపొందడం ప్రారంభమైంది.
sonia gandhi విషయానికొస్తే 2004 ఎన్నికల్లో ఆమె తొలిసారి రాయ్బరేలీ నుంచి పోటీ చేసి గెలుపొందారు. అప్పటి నుంచి 2019 వరకు రాయ్బరేలీకి సోనియా గాంధీయే లోక్సభలో ప్రాతినిధ్యం వహించారు. రాయ్బరేలీని తమ కుటుంబానికి కంచుకోటగా మార్చారు sonia gandhi. తాజా ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన దినేష్ సింగ్పై rahul gandhi విజయం సాధించారు. వాస్తవానికి దినేష్ సింగ్ పూర్వాశ్రమంలో Congress మనిషి, అంతేకాదు ఇందిరా కుటుంబానికి విధేయుడు. అయితే 2018లో దినేష్ సింగ్ బీజేపీలో చేరారు. 2019 లోక్సభ ఎన్నికల్లో సోనియా గాంధీపై పోటీ చేసి పరాజయం పాలయ్యారు. ప్రస్తుతం యోగి ఆదిత్యనాథ్ క్యాబినెట్లో దినేష్ సింగ్ మంత్రిగా ఉన్నారు. ఈసారి అటు రాయ్బరేలీ లేదా ఇటు అమేథీ నుంచి రాహుల్ పోటీ చేస్తారన్న వార్తలు ఎన్నికలకు ముందే వినిపించాయి. దీనికి ప్రధాన కారణం రాయ్బరేలీ అలాగే అమేథీ నియోజకవర్గాలతో ఇందిరా కుటుంబానికి ఉన్న అనుబంధమే. దీంతో అనేక తర్జన భర్జనల అనంతరం రాయ్బరేలీ నుంచి పోటీ చేయాలని rahul gandhi నిర్ణయించుకున్నారు. రాయ్బరేలీ నుంచి రాహుల్ పోటీ చేస్తే మరి అమేథీ సంగతి ఏమిటన్న ప్రశ్న సోనియా కుటుంబంలో వచ్చింది. ఒక దశలో sonia gandhi కుమార్తె ప్రియాంక గాంధీ పోటీ చేస్తారన్న ఊహాగానాలు కూడా రాజకీయ వర్గాల్లో చక్కర్లు కొట్టాయి. అయితే ప్రియాంక గాంధీని ఏ ఒక్క నియోజకవర్గానికో పరిమితం చేయకూడదని Congress వర్గాలు భావించినట్లు తెలిసింది. దీంతో sonia gandhi కుటుంబానికి అత్యంత సన్నిహితుడైన కిషోరీలాల్ శర్మ పేరు తెరపైకి వచ్చింది. చివరకు అమేథీలో తమ పార్టీ అభ్యర్థిగా కిషోరీలాల్ శర్మను బరిలోకి దింపింది హస్తం పార్టీ. రాజకీయ వర్గాల్లో కేఎల్ శర్మగా ప్రముఖుడైన కిషోరీలాల్ శర్మ హస్తం పార్టీలో సీనియర్ నేత. అంతేకాదు sonia gandhi కుటుంబానికి వీర విధేయుడు. ఇటు రాయ్బరేలీ అటు అమేథీ ఈ రెండు నియోజకవర్గాల్లోనూ కిషోరీలాల్ శర్మకు గట్టి పట్టుంది. గత 20 ఏళ్లుగా sonia gandhi కుటుంబం తరపున ఈ రెండు ప్రతిష్టాత్మక నియోజకవర్గాలను Congress పార్టీ వ్యవహారాలను కిషోరీలాల్ శర్మనే పర్యవేక్షిస్తున్నారు. అయితే అమేథీ నుంచి పోటీకి rahul gandhi నో చెప్పడంపై భారతీయ జనతా పార్టీ నాయకులు ఎద్దేవా చేశారు. అమేథీలో ఓటమి భయంతోనే rahul gandhi రాయ్బరేలీకి పారిపోయారని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వెటకారమాడారు. కమలనాథుల వెటకారాల సంగతి ఎలాగున్నా అమేథీలో Congress అభ్యర్థి కిషోరీలాల్ శర్మ విజయం సాధించారు. సోనియా కుటుంబం పరువు నిలిపారు. ఈసారి లోక్సభ ఎన్నికల్లో కమలం పార్టీపై అన్నా చెల్లెళ్లు rahul gandhi, ప్రియాంక గాంధీ అసాధారణ పోరాటం చేశారు. Congress పార్టీకి జవసత్వాలు అందించారు. Congress ప్రచార బాధ్యతలను సోదరుడు రాహుల్ గాంధీతో పాటు ప్రియాంక కూడా భుజానెత్తుకున్నారు. 16 రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతంలో 108 ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నారు. Congress పార్టీపై ప్రధాని నరేంద్ర మోదీ చేసిన తీవ్ర విమర్శలను ప్రియాంక గాంధీ తన వాగ్ధాటితో తిప్పికొట్టారు. తన తండ్రి రాజీవ్ చేసిన త్యాగాలను, ఆయన హత్య సమయంలో తాను అనుభవించిన బాధలను ప్రజలను గుర్తు చేశారు. మొత్తం 2 వారాల పాటు రాయ్బరేలీ, అమేథీలో మకాం వేసి ప్రచారం చేశారు ప్రియాంక.
ఎన్నికల ప్రచారంలో వ్యూహకర్తగా, జనాకర్షణ గల నేతగా ప్రియాంక గాంధీ నిరూపించుకున్నారు. Congress పార్టీకి సీట్లు పెరగడంలో rahul gandhi జరిపిన bharatjodoyatra కీలకంగా మారింది. భారత్ జోడో యాత్రతో దేశవ్యాప్తంగా యువతతో రాహుల్ కనెక్ట్ అయ్యారు. అలాగే Congress కార్యకర్తలు ఉత్సాహం పెంచారు రాహుల్. కొన్నేళ్లుగా రాహుల్ గాంధీని ఒక పద్ధతి ప్రకారం నెగిటివ్ షేడ్లో చూపించింది ప్రత్యర్థి వర్గం. rahul gandhi ఒక అసమర్థ నాయకుడని జనం ముందు ప్రొజెక్ట్ చేయడంలో ప్రత్యర్థులు సక్సెస్ అయ్యారు. పప్పు అంటూ పేరు పెట్టి ఎగతాళి కూడా చేశారు. అయితే భారత్ జోడో యాత్రతో rahul gandhi ఇమేజ్ మారింది. రాహుల్లోని మరో కోణాన్ని bharatjodoyatra ఆవిష్కరించింది. భారత్ జోడో యాత్రకు ఓట్లు రాలుతాయా, Congress తిరిగి అధికారంలోకి వస్తుందా అనే ప్రశ్నలు ఇక్కడ అప్రస్తుతం. bharatjodoyatra పుణ్యమా అంటూ సినిమాల్లో హీరో డబుల్ ఫోజులో కనిపించినట్లు సరికొత్త రాహుల్ను జనం చూశారు. కాగా పాంచ్ కా న్యాయ్ 25 గ్యారంటీ అంటూ Congress అధిష్టానం ఇచ్చిన హామీలు పార్టీని ప్రజలకు దగ్గర చేశాయి. ఫలితంగా కిందటిసారితో పోలిస్తే ఈసారి Congress సీట్లు పెరిగాయి.